అందరికీ నమస్కారం. ప్రణయ సాగరం పార్ట్ టెన్. అక్షర, బావా నువ్వేనా అడిగేది అని అంటుంది. అభయ్, లేక పక్కింటోడు వచ్చి ముద్దు కావాలని అడుగుతాడా అంటాడు సీరియస్గా. అక్షర, అది కాదు బావా, నేను వచ్చినప్పటి నుండి నన్ను చూస్తేనే చాలు నీకు ముక్కు మీద కోపం అడగకుండానే వచ్చేసి నన్ను చంపేసేలా అరిచేసేవాడివి. అలాంటిది ఇప్పుడు నువ్వే నన్ను ముద్దడుగుతుంటే చాలా ఆశ్చర్యంగా ఉంది బావా అంటుంది కళ్ళింత చేసుకుని. నీ మీద నాకున్న ప్రేమ కనిపించకూడదని అలా కోపాన్ని అరువు తెచ్చుకున్నానే, కానీ నువ్వు నా వల్ల బాధపడుతుంటే చూడలేక ఇదిగో ఇలా నీ దగ్గరగా రావాల్సి వచ్చింది అంటాడు అభయ్. అక్షర సంతోషంగా, నిజమా బావా, నేనంటే నీకు ప్రేమ ఉందా, నన్ను పెళ్లి చేసుకుంటావా అని అడుగుతుంది. నీకు ఇష్టమేనా అంటాడు అభయ్. అక్షర, ఇష్టమా ఏంటి బావా, నీ మీద ప్రాణమే పెట్టుకున్నాను, అలాంటిది నువ్వు పెళ్లి చేసుకుంటాను అంటే వద్దు అని ఎలా అంటాను? కానీ చిత్ర కాల్ చేసి తనని పెళ్లి చేసుకుంటాను రమ్మని తనకి చెప్పావు కదా, తను వెనక్కి తగ్గే రకం కాదుగా బావా అంటుంది. అవును, కానీ అవన్నీ నేను చూసుకుంటాగా అంటాడు అభయ్. అక్షర అభయ్ని హగ్ చేసుకుని thanks బావా, thank you so much అని చెప్తుంటే అభయ్, నాకు కావాల్సింది thanks కాదు అంటాడు. అక్షరకి అర్థం కాక మరి అంటుంది. అభయ్, ఏమీ తెలియని దానిలా అలా అడుగుతావేంటే, ఇందాకేగా నాకేం కావాలో అడిగాను అని అనగానే అక్షర సిగ్గుపడి అభయ్కి దూరం జరుగుతుంటే అభయ్ తనని లాగి వెనక నుండి తనను పట్టుకుని, నువ్వు అలా సిగ్గుపడి నా నుండి దూరంగా వెళ్ళిపోతే నా పరిస్థితి ఏంటి చెప్పు, నన్ను డిసప్పాయింట్ చేస్తావా అని తన మెడ మీద పెదవులతో రాస్తూ అడిగేసరికి అభయ్ చేసే పనికి తమకంతో కళ్ళు మూసుకుని ఉండి ఉండిపోయిన అక్షరకి నోటమాట రావడం లేదు. అతి కష్టంగా బావా ప్లీజ్ పెళ్ళయ్యాక అని అంటుంటే అభయ్, నేనేమైనా పెళ్ళికి ముందే కాపురం చేయమని అడుగుతున్నానా? ఆకు ఒక్క సున్నం కలిపి నోరు ఎర్రగా పండే తాంబూలం ఇచ్చే సాంప్రదాయాన్ని ఇప్పుడే నీ నోటితో కాబోయే మొగుడికి ఇచ్చి నా నోరు పండేలా చేయమని అడిగాను అంతేగా అంటూ అక్షర చెవిలో హస్కీగా చెప్పి మెల్లగా ఆ చెవిని కొరుకుతాడు. అక్షర భయంగా బావా ప్లీజ్ వద్దు బావా అని అభయ్ నుండి దూరం జరగాలని ట్రై చేస్తుంటే అభయ్ తనని మరింత దగ్గరకు లాక్కుంటాడు. అక్షరకి గుండెల్లో దడ మొదలవుతుంది. అభయ్ని ఎలా ఆపాలో తెలియక బలవంతంగా అభయ్ నుండి తను విడిపించుకుని పెళ్లి కాకుండా నాకు ఇదంతా ఇష్టం లేదు బావా అని లేచి నిలబడుతుంది. కోరి వచ్చిన ప్రేమను కాదని దూరంగా వెళ్తూ మళ్ళీ నన్ను అంటుంటావు ఎందుకు అంటాడు అభయ్ సీరియస్గా. అక్షర, నేను వద్దు అనడం లేదు బావా, ఇప్పుడు వద్దు అంటున్నాను అంటుంది. అభయ్ కోపంగా, నా మీద నమ్మకం లేనప్పుడు నన్ను పెళ్లి చేసుకోవడం ఎందుకు, నా ఇంట్లో ఉండడం ఎందుకు అంటాడు. అక్షర బాధగా, అది కాదు బావా అంటుంటే అభయ్ కోపంగా తన చెంప పగలగొడతాడు. అంతే, టక్కున లేచి కూర్చుంటుంది అక్షర. చుట్టూ చూస్తుంది, ఎక్కడా కూడా అభయ్ ఉన్నట్టు కనిపించదు కనిపించడు. తన తల మీద చేత్తో తనే కొట్టుకుని, ఒసేయ్ ఈ కలలేంటే బాబు, బావ మీద ప్రేమ కాస్త పిచ్చిగా మారిపోయింది నీకు. అయినా బావ దగ్గరికి రావడం ఏంటి, నేను వద్దు అని గొడవ చేయడం ఏంటి, నా పిచ్చి కాకపోతే బావకి నా మీద చెప్పలేనంత కోపం. అది ఎందుకో తెలియపోయినా తన మనసులో బాధ తెలుస్తుంది. అలాంటప్పుడు నన్ను దగ్గర తీసుకోవటం అంటే పగటికలే. నిజంగా నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటావా బావా? నాకు వచ్చిన కల నిజమైతే నా అంత సంతోషం అదృష్టం ప్రపంచంలో ఎవ్వరికీ ఉండదేమో అనిపిస్తుంది బావా అనుకుంటూ ఉండగానే అభయ్ డోర్ తీసుకుని లోపలికొస్తాడు. అప్పటికే టైము తొమ్మిది అవుతుంది. అభయ్ అక్కడున్న అక్షరాన్ని పట్టించుకోకుండా స్నానం చేయడానికి వెళ్ళిపోతాడు. అక్షర మాత్రం అభయ్ మళ్ళీ లోపలికి వస్తే ఏదో ఒకటి చేసి తనకి తినిపించేలా చేద్దాం అనుకుంటుంది. కానీ అభయ్ మాత్రం రూమ్లో ఉండే బాత్రూమ్కి వెళ్లకుండా పెరట్లో ఉండే బాత్రూమ్కి వెళ్తాడు. ఫ్రెష్ అయ్యి వచ్చాక చైత్రిక రూమ్ దగ్గరకు వెళ్ళి తనను పిలుస్తాడు. చైత్రిక బయటకు వచ్చి చెప్పన్నయ్య అని అనగానే అభయ్ తిన్నావా చిట్టి అని అడుగుతాడు. చైత్రిక హా అన్నయ్య, పెద్దమ్మ వెళ్తూ వెళ్తూ వద్దంటున్నా తినిపించి వెళ్ళింది అంటుంది. అభయ్ నవ్వి సరేరా ఇక పడుకో, రేపు మార్నింగ్ చదువుకుందులే అంటాడు. చైత్రిక నవ్వి అదే పనిలో ఉన్నా అన్నయ్య, ఇంతలో నువ్వు పిలిస్తే వచ్చా అని అంటుంది. అభయ్ సరే నువ్వు వెళ్ళి పడుకో అంటాడు. చైత్రిక హా అన్నయ్య, నువ్వు తినడానికి వదిన తోడుగా ఉందిగా, తనతో కలిసి తిను, వదిన కూడా తినలేదన్నది పెద్దమ్మ అని చెప్తుంది. అభయ్ నువ్వు ట్యాబ్లెట్ వేసుకుని పడుకో అని చెప్పి అక్కడి నుండి కిచెన్లోకి వెళ్తాడు. అన్నం ప్లేట్లో పెట్టుకుని హాల్లోకి వెళ్ళి టీవీ ఆన్ చేసి చూస్తూ తింటుంటాడు. లోపల అక్షర మాత్రం అభయ్ వస్తాడని వెయిట్ చేస్తూనే ఉంటుంది. ఎంతసేపటికి తను రాకపోయేసరికి బయటికి రావాలని నెమ్మదిగా లేవడానికి ట్రై చేస్తుంటే టీవీ సౌండ్ వినిపిస్తుంది. ఓ బావ టీవీ చూస్తున్నాడా, నా గురించి అస్సలు పట్టించుకోవడం లేదు, సరే చూద్దాం ఎంతసేపు అని టీవీ చూస్తూ ఉంటాడు అనుకుని అభయ్ కోసం చూస్తూ ఉంటుంది.
అభయ్ మాత్రం శుభ్రంగా తినేసి ప్లేటు సింక్లో పడేసి వచ్చి హాల్లో ఉండే సోఫాలో టీవీ చూస్తూ అలానే నిద్రపోతాడు. అక్షర కలల ప్రపంచంలో బ్రతుకుతూ మధ్యాహ్నం అభయ్ రాకముందు కూడా నిద్రపోవడంతో నిద్ర రాక అభయ్ కోసం చూసి చూసి కొండలేక మెల్లగా నడుచుకుంటూ రూమ్లో నుండి బయటకు వస్తుంది. అక్షర హాల్లోకి వచ్చేసరికి అభయ్ టీవీ కూడా ఆఫ్ చేయకుండా అలానే నిద్రపోతూ కనిపిస్తాడు. అక్షర అది చూసి బావ తిన్నాడో లేదో టీవీ చూస్తూ అలానే పడుకున్నట్లున్నాడు, పాపం ఇప్పుడు ఎలా అనుకుంటూ కాలు నొప్పి వస్తున్నా మెల్లగా అభయ్ దగ్గరకు వెళ్ళి కింద కూర్చుని నిద్రపోతుంటే నిద్రపోతుంటే ఎంత ముద్దుగున్నావు బావా, నువ్వు నీ కోసం అని నేను వస్తే నువ్వేమో నా నుండి దూరంగా వెళ్ళిపోవాలని చూస్తున్నావు. నీకు చిత్ర అంటేనే ఇష్టం లేదు, తనను చూస్తేనే చిరాపడతావు. అలాంటిది చిత్రను పెళ్లి చేసుకుని నువ్వు హ్యాపీగా ఉండలేవు అని నీకు తెలుసు, నాకు తెలుసు. అన్నీ తెలుసు కూడా తనని ఎలా పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావు బావా? నాకు తెలుసు నా మీద కోపంతోనే నువ్వు చిత్రం చేసుకుంటున్నావు, కానీ ఈ నిర్ణయం వల్ల నువ్వెంత బాధపడతావు అని ఎందుకు ఆలోచించలేదు బావా? నా మీద కోపం ఉంటే నన్ను కొట్టు, తిట్టు, అంతేకాని నువ్వెలా నీకు నచ్చని పనులు చేసి నువ్వు బాధపడేలా ఏమీ చేయకు బావా. నన్ను పెళ్లి చేసుకోకపోయినా నేను ఎప్పుడూ నీ సంతోషమే కోరుకుంటాను బావా. నీ సంతోషంలో నేను ఉండాలి అని ఆశపడ్డాను, కానీ అది జరిగేలా లేదు. అలా అని నిన్ను అస్సలు ఇబ్బంది పెట్టను. ఎప్పటికీ నా సంతోషం మాత్రం నువ్వే బావా. నాన్నకి నువ్వంటే ఎంత ఇష్టమో తెలుసా? అభయ్ కోపం మీద ఎన్ని అన్నా ఏమన్నా పట్టించుకోవు తల్లి. నీ ఓర్పు, ప్రేమ, సహనం చూపించి మీ బావ ప్రేమను గెలుచుకో అని చెప్పాడు. ఇక్కడికి వచ్చాక చైత్రకను చూశాక తన గురించి నువ్వు ఇంతగా ఆలోచిస్తున్నావు అని తెలిసాక నాకెంత సంతోషంగా ఉందో తెలుసా బావా? నువ్వు నేను ఒకటేలా ఆలోచిస్తామంటానికి ఇది చాలు కదా అని నవ్వుతూ సోఫా మీద తలపెట్టి అభయ్ని ప్రేమగా చూస్తూ, నన్ను ఒక్కసారైనా ప్రేమగా అక్షర అని నీ నోటితో పిలిస్తే వినాలనుంది బావా. కనీసం కలలో కూడా నువ్వు అలా పిలవడం లేదు తెలుసా అని బొంగమూతి పెట్టుకుని, అయినా పర్వాలేదు, ఎందుకో తెలుసా, కలలో కంటే అలా నిజంగా పిలిస్తేనే విని సంతోషపడతాను కాబట్టి అని అభయ్ చేతిని తన చేతుల్లో తీసుకుని, నీ చేతిని ఎప్పటికీ విడవను బావా. నువ్వు సంతోషంగా ఉండటానికి నీకోసం నేనేమైనా చేయాల్సి వచ్చినా వెనకడుగు వేయను. నేనున్నంత వరకు ఎటువంటి బాధ కానీ సమస్యను కానీ నీ వరకు రానివ్వను అని నైట్ అంతా మేలుకొని అభయ్నే చూస్తూ కూర్చుంటుంది. తెల్లవారుతుండగా అభయ్ కొంచెం కదులుతుండేసరికి తను లేస్తాడని అర్థమయ్యి అక్షర కాలికి దెబ్బ తగిలిన సంగతి అక్కడే వాచి నొప్పి ఉన్న సంగతి కూడా మర్చిపోయి టక్కున పైకి లేచి గబగబా రూమ్లోకి వెళ్ళిపోతుంది. అప్పటి వరకు తెలియని నొప్పి లోపలికి వెళ్ళగానే తెలియడంతో కాలు పట్టుకుని కూర్చుంటుంది. అభయ్ ఫ్రెష్ అవడానికని రూమ్లోకి వస్తుంటే అది గమనించిన అక్షర టక్కున బెడ్ మీద పడుకుని బెడ్షీట్ కప్పుకుంటుంది. అభయ్ రూమ్లోకి వచ్చి బ్రష్, పేస్టు, టవలు తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అక్షరకు మాత్రం అది తెలియక అలానే పడుకుంటుంది. నైట్ నుండి నిద్రపోకుండా అభయ్నే చూస్తూ గడిపేసేసరికి అలానే నిద్రపోతుంది. అభయ్ మాత్రం ఫ్రెష్ అయ్యి మళ్ళీ రూమ్లోకి వచ్చి సౌండ్ చేయకుండా తన బట్టలు తీసుకుని రెడీ అయ్యి పొలానికి వెళ్ళిపోతాడు.
అక్షరకి మెలకు వచ్చి కళ్ళు తెరిచి టైం చూసి పైకి లేచి కూర్చునేసరికి ఎదురుగా కనిపించిన దృశ్యంకి ఒక పక్క బాధ, ఇంకో పక్క ఏడుపు, ఇంకో పక్క కోపం వచ్చేస్తుంది. అందరూ ఊహించినట్టుగానే చిత్రపాప దిగుతుంది. కాకపోతే అక్షర కళ్ళు తెరిచేసరికి ఆ చిత్రపాప అభయ్ మీద, అభయ్ చేతులు చిత్ర నడుము మీద ఉంటాయి. అందుకే ఒక పక్క బాధ, తనను తాకినందుకే చేయి కాల్చుకున్నాడు, కానీ చిత్రను మాత్రం తన కౌగిల్లో బంధించేశాడు అని. ఇంకో పక్క కోపం, ఆ చిత్ర అభయ్ను చూసి నవ్వుతూ మైమర్చిపోయి అభయ్ని కళ్ళతోనే తినేస్తుందని. ఇంకో పక్క ఏడుపు, చిత్ర వచ్చేసింది అంటే పెళ్లి చేసుకోవడానికి రెడీ అయ్యి వచ్చింది, ఇక పెళ్లి పనులు మొదలవుతాయి, అభయ్ తనకి పూర్తిగా దూరం అయిపోతే అనే భయంలో ఏడుపు. అన్నీ పట్టలేక బెడ్ దిగిన అక్షర అభయ్ వైపు చూస్తుంది. అభయ్ చిత్రని పైకి లేపడంలో తలపక్క తిప్పేసరికి తనకి అక్షర వాళ్ళని చూస్తూ కనిపిస్తుంది. అభయ్ అక్షరను చూసి చిత్రని పైకి లేపే ప్రయత్నం ఆపేస్తాడు. దాంతో చిత్ర మళ్ళీ అభయ్ మీద పడుతుంది. అభయ్ పక్కకు తిరిగి అక్షరం చూస్తూ ఉండడంతో చిత్ర మళ్ళీ పడడంతో తన పెదాలు అభయ్ బొగ్గ మీద ముద్రను వేస్తాయి. దాంతో అక్షర కళ్ళు పెద్దవి చేసి చూస్తూ అభయ్ని చిత్రని లేపకుండా అలానే ఉంచడంతో తనకి ఏడుపు వచ్చేసి కాలి నొప్పి ఉన్నా లెక్క చేయకుండా ఫాస్ట్గా వెళ్ళి డోరు దబ్బును వేసేస్తుంది. అభయ్ చిత్రని పైకి లేపి, ఏంటి చిత్ర ఇది, చూసుకుని కదా నడిచేది, ఇలా మాటి మాటికి మీద పడితే నా నడుము విరుగుతుంది అంటాడు విసుగ్గా. అందమైన ఆడపిల్ల పైగా పెళ్లి చేసుకునే అమ్మాయి బొగ్గ మీద ముద్దు పెడితే ఆనందించి తిరిగి రెస్పాండ్ అవడం మానేసి ఇలా అరుస్తున్నావు, నీకు కొంచెం కూడా రొమాన్స్ సెన్స్ లేనట్టుంది బావా అంటుంది చిత్ర. అభయ్ పైకి లేచి, కొత్తగా ఈ పిలుపేంటి, ఎప్పుడు అభయ్ అని పేరు పెట్టే కదా పిలిచేది అంటాడు. చిత్ర, మన మధ్య రిలేషన్ మారుతున్నప్పుడు పిలుపు కూడా మారాలి కదా బావా, పల్లెటూరు కదా, నలుగురు ఏమీ అనకుండా పెళ్ళయ్యేదాకా ఇలా మెయింటైన్ చేస్తే బాగుంటుంది కదా అని అంటుంటే ఇంతలో చైత్రిక వచ్చి, అన్నయ్య నేను కాలేజ్కి వెళ్తున్నా అంటూ అక్కడ ఉన్న చిత్రం చూసి ఎవరన్నయ్య అని అడుగుతుంది. నీకు కాబోయే వదినని అంటుంది చిత్ర. అభయ్ ఒకసారి చిత్ర వైపు చూసి చైత్రికతో, నువ్వు కాలేజీకి వెళ్ళిరా చిట్టి, వచ్చాక మాట్లాడుకుందాం అంటాడు. చైత్రిక సరే అని చిత్రవైపు తన అవతారం వైపు ఒకసారి చూసి వెళ్తుంది. అప్పుడే కాంతమ్మ కూడా వచ్చి, చిత్రమ్మ మీరెప్పుడొచ్చారు, ఎలా ఉన్నారు అని అడుగుతుంది. నేను ఎప్పుడొస్తే నీకెందుకు, ముందు బావ రూము క్లీన్ చెయ్యి, నేను ఫ్రెష్ అవ్వాలి అంటుంది చిత్ర విసుగ్గా. అభయ్ బాబు రూమ్లో అక్షరం ఉంది చిత్రమ్మ అంటుంది కాంతమ్మ.
చిత్ర, వాట్, తనెందుకు వచ్చింది, అయినా తనకి బావ రూమ్లో ఏం పని అంటుంది. అంటూ, ఏంటి బావా ఇది, నన్ను పెళ్లి చేసుకుంటాను రమ్మని చెప్పి తనని ఎందుకు రానిచ్చావు? మీ అమ్మా నాన్న చెప్పినట్లు తన్నే పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నావా? అలా అయితే నన్నెందుకు రమ్మన్నావు అంటుంది కోపంగా. అక్షర అక్షర్ని అలా అనేసరికి కాంతమ్మ కోపం వచ్చి చిత్రవైపు చూడకుండా, మీరెందుకు వచ్చారో అక్షరమ్మ కూడా అందుకే వచ్చింది అంటుంది వెటకారంగా. చిత్రకి అర్థం కాక అంటే అంటుంది. కాంతమ్మ ఏదో చెప్పేలోపే అభయ్, కాంతమ్మ నువ్వు వెళ్ళి పని చూడు అని చిత్ర తను మన పెళ్ళికి వచ్చింది, ఎక్కువ ఆలోచించకుండా నువ్వు వెళ్ళి చిట్టి రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అయ్యి అని తనకు చెప్పి బయట ఉన్న ఆవుల దగ్గరకు వెళ్తాడు. చిత్ర మనసులో, ఈ పెళ్ళి అవని అక్షర్నే కాదు ఎవ్వరూ కూడా నీ దగ్గర రాకుండా చేస్తా, నాకు కావాల్సింది నువ్వు మాత్రమే, అది కూడా తప్పక చేసుకోవాల్సిన పరిస్థితి, అంతా నా కర్మ అనుకుని ఇష్టం లేకపోయినా చైత్రిక రూమ్కి వెళ్తుంది ఫ్రెష్ అవడానికి. కాంతమ్మ వెళ్ళి అక్షరుండే రూమ్ తలుపు కొడుతుంది. ఉలుకు పలుకు లేకపోయేసరికి కాంతమ్మ అక్షరమ్మ అని పిలిచి డోర్ని కొంచెం ముందుకు తోయగానే అది ఓపెన్ అవుతుంది. కాంతమ్మ లోపలికి వెళ్ళేసరికి అక్షర బెడ్ మీద పడుకుని ఏడుస్తుంటుంది. కాంతమ్మ కంగారుగా అక్షర దగ్గరకు వెళ్ళి అక్షరమ్మ అని పిలవగానే అక్షర పైకి లేచి, చూడు కాంతమ్మ, బావ ఎలా చేశాడు, నిన్న నన్ను కోపంగా పట్టుకున్నందుకే చేయి కాల్చుకున్నాడు బావ, కానీ ఈ రోజేమో ఆ చిత్రకు మాత్రం దగ్గరగా ఉన్నాడు, అంతేనా ముద్దులు కూడా పెట్టుకున్నారు అంటుంది కోపంగా. కాంతమ్మకు అర్థం కాక ముద్దులు పెట్టుకోవడం ఏంటమ్మా అంటుంది. అక్షర ఇందాక తను చూసిన సీన్ చెప్పగానే కాంతమ్మ నవ్వి, ఈ కోపం బావ మీదనా లేక బావగారి మరదల మీదనా అంటుంది. ఇద్దరి మీద. అదేమో మీద మీద పడుతుంటే ఈయన గారేమో ఆవిడ గారిని ఏమీ అనకుండా ముద్దులు పెట్టించుకుంటున్నాడు కదా అంటుంది అక్షర. కాంతమ్మ, అదేదో పొరపాటుగా జరుగుంటుంది అక్షరమ్మ, అయినా అభయ్ బాబు గురించి నీకు తెలీదా చెప్పు అంటుంది. అక్షర కోపంగా, తెలుసు కాబట్టే ఇప్పటి వరకు కామ్గా ఉన్నాను కాంతమ్మ, లేదంటేనా అంటుంది. కాంతమ్మ నవ్వుతూ, ఏం చేసేదానివి అని అడుగుతుంది. అక్షర, ఏమో ఏం చేయాలో ఆలోచించలేదు, ఏం చేసేదాన్నో చెప్పలేను, ఆ అవసరం వచ్చినప్పుడు ఏది చేయాలనిపిస్తే అది చేసేస్తా అంటుంది. కాంతమ్మ నవ్వి, మీ బావ దగ్గరగా ఉంటే నీ ప్రేమనంతా ఆ కళ్ళల్లో నింపుకుని చూస్తూ కూర్చుంటావు, ప్రేమగా మాట్లాడితే చాలు అనుకుంటావు, అలాంటిది నువ్వు మీ బావని ఏమైనా అంటావంటే నమ్మమంటావా అంటుంది. అక్షర, అది నిజమే అనుకో, కాకపోతే నేను ఉండాల్సిన ప్లేస్ ఇంకొకరు ఉంటే కోపం బాధ అన్నీ మామూలే కదా అంటుంది.
నీ ప్రేమ స్వచ్ఛమైనది అక్షరమ్మ, దేవుడు ఖచ్చితంగా మీ ఇద్దరిని ఒక్కటి చేస్తాడు అంటుంది కాంతమ్మ. కానీ ఈ చిత్ర పెళ్ళికి రెడీ అంటూ ఇక్కడికి వచ్చింది చచ్చింది. ముందే బావ నా మీద కోపంతో పెళ్ళి ఎక్కడ చేసుకుంటాడు అని నా భయం. అలాంటిది ఇది ముద్దులు హగ్గులు అంటూ నా ముందర అవన్నీ చేస్తుంటే నాకు మండిపోతుంది కాంతమ్మ అంటుంది అక్షర. అవన్నీ కాదు అక్షరమ్మ, ఇప్పుడు నువ్వేం చేయాలనుకుంటున్నావు అంటుంది కాంతమ్మ. ఈ పెళ్ళి చిత్ర ఎందుకు చేసుకుంటుంది? ఇక్కడ ఉండటమే తనకి ఇష్టం లేదు. బావ వ్యవసాయం అంటే ఇష్టంతో ఎక్కడికి వెళ్ళదు. అది తెలిసి కూడా వచ్చింది అంటే ఎందుకంటావు? అయినా అదంటే బావకి ఇష్టమే లేదు. ఆ విషయం అత్త నాకు ఎన్నిసార్లు చెప్పిందో. తనను చూస్తేనే చిరాపడేవాడు అని తను కూడా ఎప్పుడూ గొడవ పడేదని అంటూ ఆలోచిస్తుంటే, ఏదైనా సరే చిత్ర మెడలో పడే తాళి నీ మెడలో పడేలా చేసుకో అక్షరమ్మ అంటుంది కాంతమ్మ. అక్షర అదే ఆలోచిస్తున్నా కాంతమ్మ, ఏదో చేయాలి అంటుంది ఆలోచిస్తూనే. కాంతమ్మ మాట్లాడుతుండగానే చిత్ర అక్కడికి వచ్చి నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి అంటుంది కోపంగా. అక్షర, ఇది నా మేనమామ ఇల్లు, ఎప్పుడైనా రావచ్చు ఎప్పుడైనా వెళ్ళొచ్చు, అందులో నీ పర్మిషన్ నాకు అవసరం లేదు అంటుంది విసుగ్గా. చిత్ర, ఆహా మేనమామనే లేనప్పుడు ఇంకా ఆ ఇంటితో నీకేం సంబంధం అంటుంది. నీకు కూడా మేనత్త లేదు కదా, మరి ఎందుకు వచ్చినట్లు అంటుంది అక్షర వెటకారంగా. నా బావ నన్ను రమ్మన్నాడు పెళ్లి చేసుకుంటాను అని, అందుకే వచ్చాను అంటుంది చిత్ర. అబ్బో భావన ఈ పిలుపేంటి కొత్తగా అంటుంది అక్షర. నా ఇష్టం, ఏమైనా పిలుస్తాను, కానీ నేను ఎందుకు వచ్చానో చెప్పాను. అలానే నీ మేనమామ లేడు కదా, నువ్వెందుకు వచ్చావో చెప్పు అంటుంది చిత్ర కోపంగా. నేను కూడా బావ కోసమే వచ్చాను, బావని పెళ్లి చేసుకోవాలని వచ్చాను, నీకేమైనా ప్రాబ్లమా అంటుంది అక్షర. ఏంటి పగటికలలు కంటున్నావా అంటుంది చిత్ర వెటకారంగా. అక్షర వచ్చే కోపాన్ని అణుచుకుంటూ, అవును బావతో పెళ్ళైనట్టు, ఇద్దరు పిల్లల్ని కన్నట్టు, వాళ్ళకి నా అత్త మామ పేర్లు కలిసి వచ్చేలా పెట్టినట్టు అంటూ సిగ్గుపడుతూ చెప్తుంటే, ఇలా కలల్లోనే బతుకు, అంతకంటే ఏం చేయలేవులే, ఎందుకంటే బావ అంతట బావే నాకు కాల్ చేసి నన్ను పెళ్లి చేసుకుంటాను, ఇష్టమైతే మార్నింగ్కి వచ్చే అన్నాడు అంటుంది చిత్ర. అక్షర మనసులో అందుకేగా నోరు మూసుకునున్న ఒక్కసారి బావ తన మాటల్లో అక్షర నువ్వంటే నాకు ప్రేమ అని ఒక్క మాట చెప్పాలే కానీ ఆ తర్వాత ఎవరో అడ్డొచ్చినా బావ పెళ్ళి నాతోనే జరిగేది అనుకుని చేసుకో మరి, ఎవరొద్దన్నారు అంటుండగానే అభయ్ వచ్చి వీళ్ళిద్దరినీ చూస్తుంటాడు. చిత్ర, ఏంటి బావా ఇది, ఈ అక్షర కూడా నిన్ను పెళ్లి చేసుకోవడానికి వచ్చానంటుంది, అసలు నీ మైండ్లో ఏం రన్ అవుతుందో చెప్పు అంటుంది సీరియస్గా. ఆ అక్ష అభయ్ అక్షర వైపు కోపంగా చూసి, చిత్ర నీకు కాల్ చేసి రమ్మంది నేనే కదా, మరి నిన్ను కాకుండా నేను వేరే వాళ్ళని ఎందుకు చేసుకుంటాను? అయినా తను మన పెళ్ళి పెద్దగా వచ్చిందిలే, తనే దగ్గరుండి మన పెళ్లి చేస్తుంది, అందుకే తను ఇక్కడే ఉంది అనగానే అక్షర అభయ్ వైపు బాధగా చూస్తుంది. చిత్ర, విన్నావుగా కాంతమ్మ, ఇదే మీ అక్షరమ్మ చెప్పు, బావ జోలికి రావద్దు, ఎవరు ఏం చేసినా బావ పెళ్లి చేసుకునేది నన్నే అని క్లారిటీ ఇచ్చాడుగా అంటూ అక్కడి నుండి నవ్వుకుంటూ వెళ్ళిపోతుంది. అక్షర బాధగా, నిజంగా ఈ పెళ్ళి ఇష్టంతోనే చేసుకుంటున్నావా బావా, లేక నా మీద కోపంతో చేసుకుంటున్నావా అంటుంది. అభయ్ కోపంగా, ఇక్కడ ఉండాలి అనుకుంటే నా పెళ్ళి దగ్గరుండి నువ్వే చెయ్యి, లేదు నేను చేయలేను అంటే ఇప్పుడే వెళ్ళి పెళ్ళి టైంకి వచ్చేయి అని చెప్పేసి తను కూడా బయటకు వెళ్ళిపోతాడు. ఇంకా ఉంది ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.